కనీసం ఒక ఓవరైనా ఇవ్వాల్సింది పాపం.
తర్వాతి ఓవర్ మొదటి బంతికి మన శేషు 6 కొడతాడో లేదో చూద్దాం. లెఫ్ట్ సైడ్ గట్టిగా కొట్టిన షాట్ కి గాల్లో చేసిన బంతి.
చివరి బంతికి అవుట్ అయ్యాడంటే అది కూడా సిక్సర్ కొట్టాల్సిందే.
ఏడు సాలదా, ఇక సాలనంత వరకు కొట్టాడు. వికెట్ తీసినోడు చూడు, సచిన్ వికెట్ తీసిన శ్రీశాంత్ లా ఎలా ఎగురుతావన్నాడు. నాకు ఇది ఎట్టా మత్తెక్కిస్తుందో, ఆడి వికెట్ తీసినోడు గెంతుంటే చూడడం మా బావకి మత్తెక్కిస్తుంది.
ఏంట్రా వెళదాం అంటున్నావు? వద్దురా, వాళ్ళు ఏమైనా అంటారేమో.
పర్వాలేదు, వెళ్దాం పద.
అన్నా, వాడు వెళ్ళిపోతున్నాడన్నా.
పోతే పోని రా.
ఇప్పుడు ఒప్పుకుంటావా మా బావ గొప్ప ప్లేయరని?
అన్నా,
ఏంట్రా?
మీ ఆవిడ ట్రాక్టర్ మీద వస్తుంది.
బావా జంప్ అయిపో.
జట్టు 98 పరుగుల. అయ్యయ్యో, శేషుగడి పెళ్ళం.
ఓ, శేషు పెళ్లి కూడా అయిందా?
ఇంటర్ చదివేటప్పుడు ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకున్నారు. కులాంతర వివాహం.
రామా యశోద, పొలం దున్నుతున్నావా? అబ్బాయి ఎట్టా ఉన్నాడు?
ఏడా మనిషి?
అమ్మ యశోద, శేషు వెళ్ళాడు, ఇటు పక్కే రావట్లేదే.
మరి విజయకాంత్ పాట ఎక్కడి నుంచి వచ్చింది?
కెప్టెన్ పుట్టినరోజు వస్తుంది కదా, అందుకే పెట్టారు.
యశోద, బండి నేనే తీసుకొచ్చా. బావ పొద్దున్నే పనికెళ్ళిపోయాడు.
అయితే మర్యాదగా అడిగితే ఎవరు చెప్పరన్నమాట. ఉండండి చెప్తా. ఆ టెంట్ తగలెడితే గాని మీరెవరు చెప్పరు.
యశోద, ఆ నూతిలో ఉన్నాడు చూడు. రే నోరు మీరా, ఆ అమ్మాయి టెంటే తగలబెడతానంటుంటే ఆ నష్టం ఓడి భరిస్తాడు. ఆ అమ్మాయి చేతికి చిక్కడం వాడికి ఏమైనా కొత్త?
బావ పొద్దున్నే పనికెళ్ళిపోయాడని చెప్పానుగా.
ఇటు చూస్తున్నారేంట్రా, అటు చూడండి రా.
పైకొస్తావా?
ఇదిగో వచ్చేస్తున్నా.
ఎడిపోతున్నావు?
బండి తీసుకుని వచ్చేస్తా.
ఏ, నేను అట్టెళ్ళంగానే మళ్ళీ తిప్పుకుని ఇక్కడ రాడానికా? వచ్చి బండెక్కు.
బావా, నా బండి తీసుకుని వచ్చాయి.
ఆటాడేటప్పుడు పులిలా రెచ్చిపోయాడు, పెళ్ళం వచ్చి రాగానే పిల్లిలా అయిపోయాడు పాపం. వాడిని పంపించాం కాబట్టి అమ్మాయి గమని వెళ్ళిపోతుంది, లేకపోతే ఏం చేసేదో మీ అందరికీ తెలుసుగా. ఏందయ్యా నువ్వు మాట్లాడేది?
రక్తంలో క్రికెట్ ఎంతగా ఇంకిపోతే ఇలాంటి సిఎస్కే ఫ్యాన్ కాగలరు. ఐపీఎల్ దగ్గర పడుతుంది కదా, ఇది పక్కా ఎపిసోడ్ లా ఉంటుందనుకుంటాను. రండి ఒకసారి ఇంటి యజమానితో మాట్లాడదాం. ఇంటి బాస్ వస్తున్నారు, ముందు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
ఏమండి ఏమండి, మీ మిక్చర్ అయిపోయింది, స్కూల్ నుండి వచ్చేటప్పుడు కొనుక్కురండి.
సరేలే.
మిక్చర్ అట, అసలు విషయం అమ్మగారిని అడుగుదాం రండి. ఓకేనా? ఇలాంటి గొప్ప ఐడియా మీకెలా వచ్చిందమ్మా? కేవలం సిఎస్కే కి డైహార్డ్ ఫ్యాన్ అయితేనే ఇలాంటివి చేయగలరమ్మా. అమ్మా.
అరే విసిగించకుండా వెళ్ళమ్మా, ఊరికే సిఎస్కి టిఎస్కి అంటూ. నీకు నచ్చుతుందా చెప్పు? మీ ఇంటికి ఇలా మాంకాలమ్మ గుడికేసినట్టు పసుపు రంగేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నేనొక తిక్క చచ్చినోని కన్నాను, ఇదంతా వాడి పని, వాణ్ణడుగు. వెళ్ళవమ్మా అంటుంటే.
దారివ్వండి, తప్పుకోండి, పక్కకు తప్పుకోండి. మనమంతా కూడా సిఎస్కే ఫ్యాన్లమే. మీరు మాత్రం మీ ఇంటికిలా పెయింట్ చేసి పిచ్చెక్కిచ్చారు. అసలు ఎలా వచ్చింది ఐడియా?
ఇక్కడున్న చాలా మంది సిఎస్కే ఫ్యాన్సే. అది గొప్పేం కాదు. సిఎస్కే అంటే నాకెంత ఇష్టమో చూపించుకోవాలిగా. మనం ఏం చేసినా గుంపులో ఒకటిగా చేయకూడదు, స్పెషల్ గా చేయాలి.
సరే కానీ అది బానే ఉంది. ఒకరింట్లో ఒక జెర్సీ ఉంటుంది, లేదా రెండు జెర్సీలు ఉంటాయి. అదేంటి తీగ మీద రకరకాల కలర్స్ లో జెర్సీలు కనిపిస్తున్నాయి?
అది నేను చెప్తాను, <laughs> ఐఎమ్ నాని.
ఇస్తాను.
ఇదిగో వీడికంతా నేనే.
అది ఆవిడ నిన్ను అడిగిందా?
<laughs> మావాడు వచ్చేసి గెస్ట్ ప్లేయర్. వీడి సత్తా చూసి ఏ టీం అయితే పిలుస్తుందో ఆ టీం వైపు ఆడతాడు. ఈ రోజు మీ టీంలో ఆడితే ఆ తర్వాత టోర్నమెంట్ లో మీ రైవల్ టీమ్ తో కలిసి ఆడతాడు. వీటిలో 30 వంతు జెర్సీలు వేసుకుని టీంలే.
ఇదంతా చూస్తుంటే అసలు మీరు జెర్సీ దుకాణమే పెట్టుకోవచ్చు అనుకుంటాను.
వీడి కోసమే ప్రత్యేకంగా వీళ్ళమ్మ ఒక పెద్ద జెర్సీల షాపే పెట్టించింది.
తమ్ముడు, జాతర కోసం బనీన్లు ఆర్డర్ ఇచ్చాం కదా.
అదే 4 రోజుల్లో ఇస్తా అన్నాను.
అది కాదు విషయం, బనీన్ మీద కులం పేరుండొద్దనే ఊళ్ళో జనం గొడవ చేస్తుండారు.
ఆ రోజే చెప్పా తప్పని. సర్లేండి తీసేస్తాను.
తీయమని ఎవరన్నారా?
ఎవరు?
బనీన్ మీద కులం పేరు లేకపోతే ఎవరికి తెలుసుద్ది? జనాలకు తెలియాలిగా. ఈ ఏదో చెప్పడం రాలేదు. కులమే కదా ముఖ్యం, దానికి ఏ రక్తం జత చేసి వేతాడు.
సరే.
దేవుడా, ఈ ఏడాదైనా జాలీ ఫ్రెండ్స్ కప్పు కొట్టాలి, నేను క్రికెట్ వదిలేయాలి. రేయ్ అలవాటు ప్రకారం మొదటి పోస్టర్ నేను అతికించాను.
చెప్పన్నా. సరేనా?
మిగతా పోస్టర్లన్నీ కుర్రాళ్ళకిచ్చి అతికించు.
నేను చూసుకుంటాను.
ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటావు, పోస్టర్లు అతికిస్తున్నావు. ఆ క్రికెట్ పిచ్చి నీకు ఇంకా తగ్గదా?
ఏం చేయమంటావన్నా, క్రికెట్ నా బతుకైపోయింది.
వచ్చే నెల గుళ్ళో కుంభాభిషేకం, డొనేషన్ కోసం వచ్చాను.
వాళ్ళేవాడు అన్నా, నేనే టోర్నమెంట్ డొనేషన్ కోసం గుడికొద్దాం అనుకుంటున్నాను.
అరాచకాలు ఆడకు.
సరే సరే అన్నా, నేను మావిడితో చెప్తా గానీ ఇంటికెళ్ళి తీసుకోండి.
సరేలే.
తమ్ముడు!
చాలా మంచిది.
అన్నా, ఏంటన్నా టోర్నమెంట్ స్టార్ట్ అవుతున్నట్టుంది?
స్టార్ట్ అవుతుంది అభి. తర్వాత నీ ఫోటో ఒకటి పంపించు, బ్యానర్ వేయించాలి. ఇది 20వ ఏడాది కదా, పాత ప్లేయర్ల ఫోటోలు వేస్తున్నా.
ఎందుకన్నా అదంతా?
అబే, నువ్వు ఈ రోజు 100 టీముల్లో ఆడొచ్చు, కానీ నీ మొదటి మ్యాచ్ ఆడటానికి నేనే తీసుకెళ్లా. నా టీము పంపించు, సరేనా? ఏమంటావు?
అలాగేనా, ఫ్రెండ్ పెళ్లికి వెళ్తున్నా, పంపిస్తానులే.
సరే సరే సరే. అబే, జాలీ ఫ్రెండ్స్ లో నీకెప్పుడు ఒక స్థానం ఉంటుంది.
I love எனக்கென பிறந்தவ ரெக்க கட்டி பறந்தவ இவதான்.
సారీ అన్నా.
அழுக்கிற குறுக்குல இவளுக்கு இணை சொல்ல எவதான். ஊரையெல்லாம் இவதானே கூவி அழைச்சா. ஆசை மாமு இவன் தான் பாட்டு படிச்சா.
ఏ దుర్గా,
எம்மாடியோ.
ఇట్రా ఇట్రావే.
ఏంటో చెప్పు.
లేదు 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 నాన్న, లేదు, వీడిని ఎత్తుకో.
మెల్లగా మెల్లగా.
మెల్లగా.
అందంగా ఉన్నాడు కదా, లైన్ వేస్తున్నాడు. మనం కూడా వేద్దాం.
రే శరత్ వంగురా.
సరిగ్గా చదివి చూడండి.
అభి, నీ పెళ్లికి బోల్డెన్ టీంలు వస్తాయనుకుంటా.
రా అభి.
అమ్మాయి సంతకం తీసుకో.
రే నోరు మూసుకోరా.
అభిని పెళ్లి చేసుకున్న అమ్మాయికి అంత టైం ఇస్తాడో లేదో.
వాడిని బాగా చూసుకోవాలి.
Thank you Abhi.
ఏంటబ్బి, అమ్మాయి రెడీనా?
ఇప్పుడే రెడీ చేయాలి, కనిపించట్లేదే.
ప్రకాష్, అభి నీ పెళ్లి కోసం రాలేదు, వాడికి పిల్లని చూసుకోవడానికి వచ్చాడు.
రే నోరు మూసుకుంట్రా.
ఏ భోజనానికి వెళ్దాం రండిరా.
సరేరా. ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయిందబ్బా, కనిపించ.
నేను ఇక్కడున్నాను. నేను ఇక్కడున్నాను, గుద్దుకోకుండా వెళ్ళండి అని చెప్తున్నాను.
నచ్చిందని చెప్పేద్దామా?
ఒక్క నిమిషం, భోజనానికేగా వెళ్తున్నారు.
అన్నా, నేను లవ్ చేయబోయే పిల్ల కోసం కుర్చీ ఆపాను, మీరు కొంచెం. తన వదిన కూడా వస్తున్నారు, మీరు ఇంకొంచెం సీరియస్ గా చూస్తున్నాడు. ఇంకా తను రాలేదేంటి?
ఏడవకురా, అమ్మ వచ్చేస్తుంది.
ఇక్కడే కూర్చోండి, ఇటువంటి నా దగ్గర ఏడవడు, పర్లేదు, నన్ను నమ్మండి. ఓ ఏమండి, మీ వదిన వస్తుందని చెప్పారు.
అదిగో.
ఇదేంట్రా ఇక్కడికి వచ్చింది?
రే అభి, ఎలా ఉన్నావురా?
నా కొంప మునిగింది.
ఏంట్రా రాను రాను అందంగా తయారవుతున్నావు? నన్ను చూడు, ఆ ఆంటీలా అయిపోయాను.
వదినా, నీకు ఇతను ముందే తెలుసా?
నేను చెప్పేదానిగా, చదువుకునేటప్పుడు ఫ్లేమ్స్ లో సిస్టమ్ రాగానే ఏడ్చాడన్న చూడు, వాడే వీడు.
అతన్ని లవరని చెప్పావుగా.
వాడేని వీడు. అవును.
అంతా అయిపోయింది. ఓ చో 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 ఏడవకూడదు,
ఓయో చో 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 చో, ఇలా రా నాన్న, ఇలా వచ్చే వచ్చే. బాబాయ్ రా, ఎందుకు ఏడుస్తున్నావు? రా రా రా, ఇలా రా. లేదు లేదు లేదు, ఏడోకు ఏడోకు ఏడోకు
బాబాయా?
ఇరుక్కున్నాను రా బాబు.
నాన్న.
ఏ సెల్వి,
అక్క నేను వస్తున్నాను వస్తున్నాను. పారిపోరే.
నేను వాణ్ణి లవ్ చేసినప్పుడు వాడి పేరు అభి.
ఈ రోజు నుండి సెల్వి.
ఏం చేసేదా, 10 ఏళ్ళు అవుతుంటేనో ఇంకా వడ్డీయే కడుతూ ఉన్నావు. అసలు డబ్బు ఎప్పుడు కడతారు?
ఇవ్వకుండా పారిపోతున్నానా? ఒకవేళ పారిపోయినా ఇల్లు ఇక్కడేగా ఉంటది. నీ బంతి కొట్టడానికి నా కొంపే కావాల్సి వచ్చిందంట్రా? బంతి కావాలని మళ్ళీ ఇంటికి రండి, కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలు ఎట్టేస్తాను.
ఇదిగో యశోదా, అలాగే నీ మొగుడిని కూడా తిట్టు. పొరిగింటి పిల్లలు ఎందుకు తిడుతున్నావు? నన్ను జడగొట్టింది చాలక 10వ క్లాస్ చదువుకున్న నా పిల్లల్ని కూడా జడగొడుతున్నాడు.
రే ఎంకాయమ్మ కొడుక, పిచ్చి మాటలు మాట్లాడుకో. వచ్చామా వడ్డీ తీసుకున్నామా అన్నట్టుండాలి. నా కొడుకు గురించి చాడీలు చెప్తాండవా?
నీ కొడుకు గురించి ఉన్నవి లేని చెప్తున్నావు ఇక్కడ. ఇప్పుడే నీ కొడుకు ఫోన్ చేయి, వాడు గ్రౌండ్ లో లేడంటే నేను గుండు గీయించుకుంటా.
ఏయ్, మీ నాన్నకు ఫోన్ చేయవే.
నాన్న వెళ్ళింది పనికేగా.
నేను ఇంకో విషయం గురించి అడగాలి, ఫోన్ చేయి.